Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇది ఒక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే జాబ్ గురించి పూర్తి వివరాలు మీకు తెలిసినట్లే. అసలు ఈ జాబ్ ఏంటి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఉండదు. ఈ జాబ్లో చిన్నపిల్లలు ఆడుకునే చిన్న చిన్న బొమ్మలను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్లే మీ ఇంటికి పంపిస్తారు. ముందుగా మీరు ఆ బొమ్మలను ఒక వైట్ కవర్లో పెట్టాలి. తర్వాత ఒక కాటన్ బాక్స్లో వేసి ఆ బొమ్మకి సంబంధించిన స్టిక్కర్ని అతికించాలి. ఈ ప్రాసెస్లో మీరు ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు. మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత దానిపైన కంపెనీ బ్రాండ్ స్టిక్కర్ని అతికించాలి. తర్వాత ఓ కాటన్ బాక్స్ బరువు ఎంత ఉందో చూసుకుని కంపెనీ వారికి పంపించాలి. మీరు ఒక బాక్స్కి కొంత మనీ అనేది మీకు ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయలు శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ బొమ్మలను చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు నోట్లో పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు హైజీన్ క్వాలిటీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. జాబ్కి మీరు అప్లై చేయాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమ్ అన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. Late ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.